హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది Priyadarshi ఆనంది నటించిన కొత్త సినిమా Premante Thrill Prapthirasthu అనేది ట్యాగ్ లైన్. రానా దగ్గుబాటి సమర్పించిన సినిమాగా మంచి బజ్ క్రియేట్ చేసింది. మరి ఈ సినిమా ఎలా ఉంది? నిజంగా థ్రిల్లింగ్ గా ఉందా లేదంటే కేవలం టైటిల్ మ్యాటర్ అయినా అన్నది ఈ రివ్యూలో చూద్దాం. ఒకవైపు జీవితం థ్రిల్లింగ్ గా జరగాలి అనుకునే అమ్మాయి రమ్య, ఇంకోవైపు ఇంటి బాధ్యతలు భుజాన వేసుకుని తల్లిదండ్రులను చూసుకుంటూ జాగ్రత్తగా జీవించే అబ్బాయి మధి. ఇద్దరి ఇళ్లలో కూడా పెళ్లి మాటలు నడుస్తుంటాయి. అలా ఓ పెళ్లిలో రమ్య, మధి ఇద్దరూ కలుస్తారు. మాటల్లోనూ మైండ్ లోనూ కలిసిపోతారు. ఇంటి పెద్దవాళ్ళు కూడా ఈ మ్యాచ్ బాగుంది అనగానే వెంటనే పెళ్లి బాజాలు మోగుతాయి. కానీ పెళ్లి తర్వాత రమ్య ఊహించిన థ్రిల్ లైఫ్ వచ్చిందా? మధి తన బర్డెన్ లైఫ్ నుంచి బయటపడ్డాడా? ఇంటి బాధ్యతలు చూసుకుంటూ అతడు ఎంచుకున్న దారి ఏంటి? అది రమ్యకు నచ్చిందా? వాళ్ళ బంధం నిలబడిందా లేక కుదరలేకపోయిందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానమే ఈ మూవీ. సినిమా ఎలా ఉందంటే, ప్రేమలో ఉన్నప్పుడు కనిపించే వ్యక్తి పెళ్లి తర్వాత అదే వ్యక్తి కొంచెం వేరేలా కనబడతాడు. అది రిలేషన్ యొక్క నిజమైన ఫేస్. ఈ సినిమాలో కూడా అదే చూపించారు. పెళ్లి తర్వాత జరిగే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, ఇదెందుకు ముందే చెప్పలేదు, అదెందుకు దాచావు అంటూ మొదలయ్యే గొడవలు, బయట వాళ్ళ మాటలు, అవే ఈ జంటను ఎటు తీసుకెళ్లాయో ఆసక్తిగా చూపించారు. మొదటి నెల హనీమూన్ వైబ్ ఇవ్వగానే అక్కడి నుంచి మలుపులు మొదలవుతాయి. మది రహస్యంగా బయటికెళ్లడం, రమ్యలో అనుమానాలు పెరగడం, పక్కింటి వాళ్ళు ఆజ్యం పోయడం, ఇది రొటీన్ కథైనా అనుకునే టైంలో హీరో ఎవరో ఏం చేస్తుంటాడో అనేది తెలిసే ట్విస్ట్ చాలా కొత్తగా ఉంటుంది. ఈ మూవీలో ఏమేం బాగున్నాయంటే, Priyadarshi ఆనంది కెమిస్ట్రీ అద్భుతంగా పండింది. సుమ కనకాల ఆశామేరీ పాత్రే సినిమాకు సగం వెయిట్. వెన్నెల కిషోర్, హైపరాది, ఆటో రాంప్రసాద్ కామెడీ పెర్ఫెక్ట్ గా పండింది. కొన్ని సీన్స్ లో నిజంగా జెన్యూన్ థ్రిల్ ఉంది. భావోద్వేగాలు కూడా రెండో భాగంలో బాగా పనిచేస్తాయి. అయితే ఈ మూవీలో కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. కథ కొత్తగా అనిపించిన నెరేషన్ చాలా చోట్ల ప్రెడిక్టబుల్ గా ఉంది. రెండో భాగంలో కొన్ని సన్నివేశాలు అన్నెసరీగా స్లో అవుతాయి. క్లైమాక్స్ దగ్గర పేసింగ్ కొద్దిగా పడిపోతుంది. ఫైనల్ గా ఈ మూవీ ఎలా ఉందో నా మాటల్లో చెప్పాలంటే, ప్రేమంటే మూవీ సాధారణంగా కనిపించే లవ్ స్టోరీ కాదు. ఇది సాహసంతో, మిస్అండర్స్టాండింగ్ తో నిజమైన సంబంధం ఎంత ఫ్రాగిల్ గా ఉంటుందో చూపించే లవ్ స్టోరీ. వినోదం, కొంచెం థ్రిల్, కొంచెం ఎమోషన్, ఈ మూడు మిక్స్ అయిన డీసెంట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ Premante. ఫ్రెండ్స్, ఈ రివ్యూ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tune to Kakamma Kaburlu.